ఉపవాస ప్రార్థనలతో. నూట ఐదు సంవత్సరాల వయసులో ఆవిడ ఎలా ఉపవాసం ఉందని చాలా సంవత్సరాలుగా ఆలోచన చేస్తున్నాను, కానీ నాకు తట్టట్లేదు. మనకి బీపీలు షుగర్లు వచ్చేసాయి ఇలా ఇలా, కానీ ఆవిడ ఉపవాసం ఎలా చేస్తుంది అసలు? ఉపవాస ప్రార్థనలతో ఆమె ప్రార్థిస్తుంది. ప్రార్థనకి వయసు అడ్డు కాదు. ఏ వయసులో అన్నా ప్రార్థన చేయొచ్చు, ఎక్కడున్నా ప్రార్థన చేయొచ్చు, ఆఖరికి ఆసుపత్రిలో బెడ్ మీద ఉన్నా ప్రార్థన చేయొచ్చు, ఎలాగైనా ప్రార్థన చేయొచ్చు. ఎంత హెవీ వర్క్లో ఉన్నా మనం ప్రార్థన చేయొచ్చు మనసులో. ఈమె నూట ఐదు సంవత్సరాల వయసులో అద్భుతంగా ప్రార్థన చేస్తుంది. దేవుడు ఆమె మొర్ర విన్నాడు. మెస్సయ్య వచ్చాడు దేవాలయంలోనికి, ఈమె కూడా దేవాలయంలోనికి వచ్చింది. ముప్పై ఎనిమిదో వచనం, ఆమె కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చి దేవుని కొనియాడు. ఈరోజు బాగా బీపీ ఎక్కువ ఉంది, నేను దేవాలయానికి వెళ్ళలేను, లేకపోతే ఈరోజు బాగా కడుపు ఇబ్బందిగా ఉంది, నేను దేవాలయంకి వెళ్ళలేనని ఆ రోజు పడుకుందనుకుంటా ఆమె. మెస్సయ్యను చూసినా ఏసయ్యను చూద్దునా చూడకపోదును. ఆవిడ పేరు బైబిల్లోకి వచ్చినా రాకపోదు. ఇన్ని సంవత్సరాలు ఏంటి, ఎనభై నాలుగు సంవత్సరాలుగా ఎదురు చూసినటువంటిది ఒక్కసారి దేవాలయానికి లేట్ అయినా కానీ పోదును, అంతే, ఇంకేం లేదు. అదే సమయంలో లోపలికి వచ్చి దేవుని కొనియాడుతోంది. ఏ విమోచన కొరకు ఆమె ఉపవాసంతో ప్రార్థన చేస్తుంది. ఏం ప్రార్థన చేస్తా చెప్పండి? పిల్ల పిసికి లేరు బహుశా. ఎవరి కోసం ప్రార్థన చేస్తుంది? ఎందుకు ఉపవాసాలు ఉంటుంది? దేవుని ప్రజల్ని దేవుడు దర్శించాలి యెరూషలేములో, లేకపోతే దేవుడు తన మహిమను కనుపరచాలి, ప్రజలు విమోచింపబడాలి, దేవుడు చెప్పిన ప్రవచనాలు నెరవేరాలి. అది ఆమె ప్రార్థన. ఆమె కంటే ఎవరు లేరు ప్రార్థించడానికి ఇక్కడ ఇక్కడ ఉన్నంత వరకు. ఏం ప్రార్థన చేస్తుందంటే దేవుడు తన ప్రజలను విమోచించాలి.